Hello guys, welcome back to our channel gold updates 3191. ఈరోజు అయితే మనం గోల్డ్ కాస్ట్ అయితే చూసుకున్నాం. 24 క్యారెట్ ఎలాగుంది, 22 క్యారెట్ ఎలాగుంది, అలాగే 1 గ్రామ్ ఎలాగుంది, అలాగే 8 గ్రామ్స్ ఎలాగుంది, 11.664 తులం ఎలాగుందని చూసుకుందాం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా తక్కువ పర్సెంటేజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. డైలీ గోల్డ్ అప్డేట్ అయితే మనకైతే అవైలబుల్గా ఉంటుంది మన ఛానల్లో. Please subscribe. ఈరోజు మనం చూసుకున్నట్టయితే 24 క్యారెట్ ఈరోజు 1 గ్రామ్ బిస్కెట్ బంగారం వచ్చేసి మనకి 8,200 రూపాయలు అయితే పడుతుందండి మనకి 24 క్యారెట్ 1 గ్రామ్ బిస్కెట్. అలాగే 24 క్యారెట్ ఈరోజు కాస్ట్ 8 గ్రాముల బంగారం వచ్చేసి మనకి 65,600 రూపాయలు అయితే పడుతుందండి మనకి ఈరోజు చూసుకున్నట్టయితే 65,600 పడుతుందండి 8 గ్రాములు వచ్చేసి బంగారం. అలాగే 24 క్యారెట్ 11.664 గ్రామ్స్ వచ్చేసి 95,640 రూపాయలు అయితే పడుతుందండి. అలాగే 22 క్యారెట్ ఈరోజు మనకి 1 గ్రామ్ వచ్చేసి మనకి 22 క్యారెట్ వస్తువు తయారు చేసుకుంటే బంగారం 7,540 రూపాయలు 1 గ్రామ్ వచ్చేసి మనకి. అలాగే 22 క్యారెట్ ఈరోజు కాస్ట్ 8 గ్రాముల బంగారం వచ్చేసి మనకి 60,320 రూపాయలు అయితే పడుతుంది. 22 క్యారెట్ వస్తువు తయారు చేసుకుంటే బంగారం అండి 8 గ్రాములు. 22 క్యారెట్ ఈరోజు తులం 11.664 గ్రామ్స్ వచ్చేసి మనకి 87,950 రూపాయలు.